హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 5 నెలల పాప నుంచి 6 నెలలు 7 నెలల వరకు వేయచ్చు. పుట్టిన పాప 3 నెలల పాప నుంచి వేయచ్చు, 7 నెలల పాప వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. ఇది పైన టాపు, కింద వచ్చేసి పాయింట్, ఇట్లా పాయింట్. సంవత్సరం పాపలోపు వేయచ్చు. కొంతమంది పిల్లలు సన్నగా ఉంటారు, కొంతమంది పిల్లలు లావు ఉంటారు కదా. సంవత్సరం పాపలోపు వేయచ్చు చిన్న పిల్లలకైతే కనుక, సన్నగా ఉన్న వాళ్ళకి ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి టాపు, దానికి మ్యాచింగ్ ప్యాంటు ఇట్లా వస్తుంది. ఇలా వెనకల్లా కట్టుకోవడానికి, కట్టడానికి మెడ లూజుగా ఉన్నా టైట్గా ఉన్నా కుట్టుకోవడానికి ఇట్లా వస్తుంది. కట్టడానికి ఇట్లా వస్తుంది. మెత్తగా ఉంటుంది క్లాత్ అయితే కన్నా బాగా మెత్తగా ఉంటుంది. ఇట్లా వస్తుంది. దీనికి మళ్ళా 2 లేబుల్ ఇచ్చినాడు ఇవి. దీనికి ఇట్లా తాడు ఇచ్చినాడు, ఇట్లా దీనికి పెట్టి కట్టుకోవడానికి ఇట్లా దీనిలో ఇట్లా దీనిలోకి తాడు ఇచ్చినాడు. మళ్ళా ఇట్లా వస్తుంది. దీని రేట్ వచ్చేసి 180, 180 రూపాయలు ఇట్లా ఉంటుంది. దీంట్లో 3 కలర్లు వస్తాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఈ కలర్ వస్తుంది, ఎల్లో టాపు, పాయింట్ మాత్రం ఒకటే కలర్ వచ్చినాయి బా. ఇట్లా పాయింట్. ఆహా, ఇది చిన్నది దీనికి కట్టుకోవడానికి అనుకుంటా. ఈడ బెల్ట్ మాదిరి ఇచ్చినాడు. దీనికి మళ్ళీ జోబులు వచ్చినాయి పాయింట్కు చిన్న పాపకి. ఇట్లా వస్తుంది, ఇట్లా ఉంటుంది. 180, 180 రూపాయలు పడుతుంది. బాగా మెత్తగా ఉంటుంది క్లాత్ వచ్చేసి, బాగా మెత్తగా ఉంటుంది. ఇట్లా పాయింట్ పైన టాపు చిన్న పాపకు ఇట్లా ఉంటుంది. దీంట్లో నెక్స్ట్ కలర్ వచ్చేసి పాయింట్లు అన్నీ ఒకటి వచ్చినాయి, పైన టాప్ ఒక్కటే మారింది. ఈ కలర్ వస్తుంది, ఇట్లా తాడు వస్తుంది, ఇట్లా ఇట్లా ఉంటుంది. ఇట్లా పైన టాపు కింద పాయింట్, పాయింట్లు అన్నీ ఒకటే కలర్ వచ్చినాయి, పైన టాప్స్ ఒకటే మారుతాయి. 180 రూపాయలు పడుతుంది. ఇట్లా ఉంటుంది. ఇవి 3 కలర్లు, ఈ మోడల్లో 3 కలర్లు. ఈ మోడల్ 3 చూపిస్తాను చూడండి. ఇట్లా 3, ఇవి 3 టాప్స్. పాయింట్లు అయితే అన్ని దాంట్లకు పాయింట్లు ఒకటే ఈ కలరే ఇచ్చినాయి. ఇట్లా దీనికి ఈ టాప్కు ఈ పాయింట్ బయట 180 రూపాయలు. ఈ కలరు, ఈ కలరు, ఈ కలరు. మీ ఇంట్లో మీ పాప ఉండేటుంటే ఈ మూడు దానిలో మీకు ఏ కలర్ బాగుంటుందో మీరే డిసైడ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ మూడు డ్రెస్సులు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా ఉంటుంది. దీంట్లో నెక్స్ట్ మోడల్ వచ్చేసి పాయింట్ మోడల్. ఇది టాపు, ఇది పాయింట్. ఇది చూపించినట్టున్నాను, అంత ఐడియా లేదు. చూడండి, ఇది కూడా బాగానే ఉంటుంది. ఇది వచ్చేసి 200 పడుతుంది పాయింట్, పైన టాపు 200 పడుతుంది. దీంట్లో కూడా 3 కలర్లు వస్తాయి. ఇది చూపించినట్టు ఉన్నాను మీకు, అంత ఐడియా అయితే లేదు. దీన్ని గడ్డకు పెట్టేసి వేరే చూపిస్తా. నెక్స్ట్ వచ్చేసి డ్రెస్సు సంవత్సరం పాపకి ఇట్లా మెత్తగా ఉంటుంది డ్రెస్సు. దీనికి వచ్చేసి పాయింట్ వస్తుంది, ఇట్లా ఇట్లా పాయింట్ వస్తుంది, ఇట్లా మెత్తగా ఉంటుంది. ఇది సంవత్సరం నుండి సంవత్సరంన్నర పాప వరకు వేయచ్చు. ఇట్లా ఉంటుంది. ఇది వచ్చేసి 200 రేటు పడుతుంది, ఓన్లీ 200 పడుతుంది. ఇట్లా ఉంటుంది బాగా సంవత్సరంన్నర 2 ఏళ్ళ పాప వరకు వేయచ్చు. దీంట్లో కలర్లు వచ్చేసి 3 కలర్లు వస్తాయి, చూపిస్తాను చూడండి. 3 కలర్లు. అది ఒక కలరు, ఇది ఒక కలరు, ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది. దీనికి కూడా సేమ్ పాయింట్, ఇట్లా పాయింట్ వస్తుంది, ఇట్లా వస్తుంది. ఇట్లా 200 పడుతుంది. సంవత్సరంన్నర పాప నుంచి 2 ఏళ్ళ పాప వరకు వేయచ్చు. సంవత్సరం నుంచి 200 పడుతుంది. ఇట్లా ఉంటుంది. ఇది వచ్చేసి బాగా మెత్తగా ఉంటుంది, క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది. వెనకలు వచ్చేసి ఇట్లా జిబ్బు వస్తుంది. పాప సన్నగా ఉండే లావునే అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. హ్యాండ్స్ అయితే ఫుల్ హ్యాండ్స్ ఇట్లా వస్తుంది, ఇట్లా ఉంటుంది. దీంట్లో ఇంకో కలర్ వచ్చేసి ఈ కలర్ వస్తుంది. దీనికి కూడా పాయింట్ వస్తుంది, ఇట్లా ఉంటుంది. ఇట్లా 200 పడుతుంది, ఇట్లా వస్తుంది. దీనికి కూడా సేమ్ అంతే, జిప్ వస్తుంది, ఫుల్ హ్యాండ్స్ వస్తుంది, క్లాత్ వచ్చేసి బాగా మెత్తగా ఉంటుంది, ఇట్లా వస్తుంది. దీంట్లో 3 కలర్లు ఒకటేసారి చూపిస్తా చూడండి.
ఈ మూడు కలర్లు ఇట్లా ఇట్లా ఈ కలరు, ఈ కలరు మరి తిప్పించబడింది ఇది. ఇట్లా ఈ కలరు, ఇట్లా ఈ కలరు, మూడు కలర్లు. ఏ కలర్ అయినా తీసుకోండి, ఇట్లా వస్తుంది. ఇవన్నీ 200 డ్రెస్సులు మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి ఇది టాపు, ఇది వచ్చేసి పాయింట్ ఇట్లా వస్తుంది. నేను ఫస్ట్ చూపించిన మోడల్ వేరు, ఈ మోడల్ వేరు. ఇట్లా వస్తుంది టాపు పాయింట్, బ్లాక్ పాయింట్. దీనికి దారం కూడా ఈ కలర్ వచ్చింది. ఇక్కడ పాయింట్కి వచ్చేసి కట్టుకోవాలా, జోబు వచ్చింది, చిన్న జోబు వచ్చింది. ఇట్లా ఉంటుంది టాపు పాయింట్. ఇది వచ్చేసి సంవత్సరం పాపకు వేయచ్చు, సంవత్సరం పాపకు వేయచ్చు. ఇది కూడా క్లాత్ బాగా మెత్తగా ఉంటుంది. రేట్ వచ్చేసి 200 పడుతుంది. ఇట్లా బాగా మెత్తగా ఉంటుంది. దీంట్లో కూడా సేమ్ మూడు కలర్లు వస్తాయి. దీనిలో నెక్స్ట్ కలర్ వచ్చేసి దీనికి కూడా దారం వచ్చింది. దీనిలో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇట్లా వస్తుంది. ఇట్లా పాయింట్, బిస్కెట్ కలర్ టాప్, ఇట్లా 200 పడుతుంది. ఇది మెత్తగా ఉంటుంది ఎక్కువ, ఇట్లా వస్తుంది. దీంట్లో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఈ కలర్ వస్తుంది. ఇట్లా ఇది పైన టాపు, కింద పాయింట్. ఇవి మూడు కలర్లు కదా, ఈ మూడు కలర్లు ఒకటేసారి చూపిస్తా చూడండి. ఇట్లా వస్తుంది టాపు పాయింట్, మెత్తగానే ఉంటుంది. సంవత్సరం పాప వరకు వేయచ్చు. ఇట్లా పాయింట్. ఇవి మూడు కలర్లు, ఈ కలరు, ఈ colour only point top colour మాత్రమే మారుతుంది. అంటే టాప్ కలర్ మాత్రమే మారుతుంది. పాయింట్ అంతా ఒకటే పాయింటే, బ్లాక్ పాయింటే. ఈ కలరు, ఈ మూడు టాప్స్, ఈ మూడు దాంట్లో కలిపి పాయింట్ అన్ని దాంట్లకు బ్లాక్ పాయింటే, అన్ని దాంట్లకు బ్లాక్ పాయింటే. ఇట్లా దీనికి బ్లాక్ పాయింటే, ఇట్లా ఈ కలరు, ఇట్లా ఈ కలరు, దీంట్లో ఈ కలర్, మూడు కలర్లు ఈ మోడల్లో అట్లా. ఓకే ఫ్రెండ్స్, ఈ నేను చూపించిన ఇప్పుడు డ్రెస్సులల్లా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay friends.